బెల్లంతో ఇలా చేసి చూడండి, ఏ కోరికైనా వెంటనే నెరవేరుతుంది. బెల్లంను ఎక్కువగా స్వీట్ల తయారీలో ఉపయోగిస్తుంటారు. కానీ బెల్లం ఒక వ్యక్తి జీవితాన్ని తీపితో నింపుతుందనే విషయం మీకు తెలుసా? జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఒక చిన్న బెల్లం ముక్కతో కొన్ని పరిహారాలు చేయటం వల్ల డబ్బు కొరతను అధిగమించవచ్చట. దీంతో మీ ఉద్యోగం, వ్యాపారంలో పురోగతితో పాటు గౌరవాన్ని కూడా పొందవచ్చట. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం బెల్లంతో ఏ పరిహారాలు చేస్తే అదృష్టం కలిసి వస్తుందో ఇప్పుడు ఈ video లో మనం తెలుసుకుందాం. అలాగే ఈ video చూసే ముందు ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః అని ఒక చిన్న comment చేయండి. లక్ష్మీదేవికి తీపి పదార్థాలు అంటే చాలా ఇష్టం. అందులోనూ బెల్లం అంటే మహా ఇష్టం. కాబట్టి ప్రతి శుక్రవారం అమ్మవారికి పూజ చేసి ఒక బెల్లం ముక్క అలాగే రెండు యాలుకలను అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి సంతోషించి మీపై వరాల జల్లు కురిపిస్తుంది. అలాగే మీరు పూజ చేస్తున్నప్పుడు ఒక రాగి చెంబులో బెల్లం నీళ్లు తీసుకొని అందులో తులసి ఆకులు వేసి మీ పూజలో ఉంచండి. పూజ పూర్తయిన తర్వాత ఆ బెల్లం నీటిని తీర్థంలాగా తీసుకోవాలి. ఇలా చేస్తే మీ జాతకంలో ఉన్న అన్ని దోషాలు తొలగిపోతాయి. మంగళవారం రోజు ఆంజనేయ స్వామికి తమలపాకులు మరియు బెల్లంని నైవేద్యంగా పెడితే హనుమంతుడి అనుగ్రహంతో మీ కష్టాలన్నీ త్వరగా తీరిపోతాయి. మీకు లక్ష్మీ కటాక్షం కలగాలంటే ఒక చిన్న బెల్లం ముక్కను తీసుకొని దాన్ని ఎర్రటి వస్త్రంలో వేసి ఒక రూపాయి నాణెం కూడా వేసి మూటలా కట్టాలి. దీన్ని లక్ష్మీదేవి ఫోటో ముందు ఉంచండి. ఈ మూటని మీ పూజ గదిలో పెట్టి ప్రతిరోజు పూజ చేసి ధూపం వెయ్యాలి. ఇలా ఐదు రోజులు పూజ చేసి ఆ వస్త్రాన్ని సురక్షితంగా మీరు డబ్బు ఉంచే చోట ఉంచండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటుంది. ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామికి పూజ చేసి బెల్లంతో చేసిన నైవేద్యాన్ని సమర్పిస్తే మీరు కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయని పండితులు చెబుతున్నారు. శుక్రవారం రోజు ఇంట్లో పూజ చేసి లక్ష్మీదేవికి నువ్వులు, బెల్లం నైవేద్యంగా పెట్టండి. తరువాత దీనిని మీరు ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి సంతోషించి అమ్మవారి కరుణా కటాక్షాలు మీపై ఉంటాయి.
మీరు ఏదైనా స్థలం కానీ ఇల్లు కానీ కొనాలంటే ఈ పరిహారం పాటించండి. మంగళవారం రోజు మీ ఇంటి దగ్గర కొంచెం మట్టిని తవ్వి ఒక బెల్లం ముక్కను పాతి పెట్టండి. ఇలా చేస్తే మీరు త్వరలోనే ఏదైనా భూమి కొనే అవకాశం ఉంటుంది. మీరు గవర్నమెంట్ ఉద్యోగంకి ఎంత ప్రయత్నం చేసినా పదే పదే విఫలం అవుతుంటే ప్రతి ఆదివారం ఆవుకి బెల్లం మొక్క తినిపించండి. ఇలా చేస్తే త్వరలోనే మీకు ప్రభుత్వ ఉద్యోగం ప్రాప్తిస్తుంది. సోమవారం రోజున శివాలయం దగ్గర ఉన్న పేదవారికి బెల్లంతో చేసిన తీపి పదార్థాలను పంచిపెట్టండి. ఇలా చేస్తే మీకు శివానుగ్రహం తప్పక లభిస్తుంది. అలాగే వినాయకుడికి గరికమాల వేసి ఒక బెల్లం ముక్కను నైవేద్యంగా పెడితే మీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. విద్యార్థులు ప్రతిరోజు ఉదయాన్నే లేచి ఓం సరస్వతి దేవ్యై నమః అని పదకొండు సార్లు జపం చేసి ఒక బెల్లం ముక్కను తింటే మంచి విద్యాబుద్ధులు, జ్ఞానం లభిస్తాయని పండితులు చెబుతున్నారు. మీకు బాగా అప్పులు ఉంటే ఈ పరిహారం చెయ్యండి. ఒక పసుపు వస్త్రాన్ని తీసుకొని అందులో ఏడు పసుపు ముద్దలు, ఒక చిన్న బెల్లం ముక్క వేసి కట్టాలి. తరువాత దాన్ని మీ బీరువాలో ఉంచండి. ఇరవై ఒక్క రోజుల తర్వాత ఆ పసుపు వస్త్రాన్ని బయటకు తీసి ఆ వస్త్రంలో ఉన్న పసుపు ముద్దలను, బెల్లం ముక్కను బయటకు తీసి పారుతున్న నదిలో వెయ్యాలి. ఇలా చేయటం వల్ల మీ ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. పటిక బెల్లం ఇంట్లో ఉంచటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుందని ప్రజల విశ్వాసం. నిత్య దీపారాధనకు పటిక బెల్లాన్ని దేవునికి నైవేద్యంగా పెడితే చాలా మంచిది. అలాగే మీ ఇంటి తలుపులు, కిటికీల దగ్గర పటిక బెల్లం మొక్కలు ఉంచినట్లయితే చెడు శక్తులు మీ ఇంట్లోకి ప్రవేశించవు. ఎరుపు రంగు వస్త్రంలో పటిక బెల్లాన్ని కట్టి పూజ గదిలో ఉంచితే చాలా మంచిది. మీ ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే వాటికి బెల్లం పొడిని లేదా చక్కెరను ఆహారంగా వేయండి. ఇంట్లో నల్ల చీమలు కనిపించడం మంచి శుభసూచకం. అలాగే పట్టికను ఉపయోగించటం వల్ల కూడా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. పటికతో కొన్ని పరిహారాలు చేసుకోవడం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయని వాస్తు నిపుణులు చెబుతున్నమాట. మన ఇంట్లో మానసిక ప్రశాంతత లేకపోయినా, ఆర్థిక సమస్యలు వెంటాడినా, అధిక ఒత్తిడికి లోనైనప్పుడు శుక్రవారం పట్టికను తీసుకుని ఎరుపు రంగు వస్త్రంలో కట్టి ప్రధాన ద్వారం ముందు కట్టడం వల్ల మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ కలుగుతుంది.
తద్వారా కుటుంబంలో ఏర్పడిన కలహాలు, గొడవలు, సమస్యలు సైతం తొలగిపోతాయి. ముఖ్యంగా ఇంట్లో పట్టికను ఉంచుకోవటం వల్ల వాస్తు దోషాలు తొలగిపోయి ఇంట్లో సంపద పెరుగుతుందని వాస్తు శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. లక్ష్మీమాత అనుగ్రహంతో మీకు ఐశ్వర్యం, ధాన్యం, సుఖ సంతోషాలు కావాలంటే గురువారం నాడు ఆవుకి శనగపిండిలో బెల్లం కలిపి తినిపించండి. గోమాతలో సర్వదేవతలు ఉంటారు కాబట్టి గోవుకు బెల్లం తినిపిస్తే సమస్త దేవతల ఆశీర్వాదం మీపై ఎల్లవేళలా ఉంటుంది. అలాగే మీరు కొత్త ఉద్యోగం కోసం వెతుకుతూ పదే పదే విఫలమవుతున్నా లేదా మీ ప్రస్తుత ఉద్యోగంలో పదోన్నతి పొందాలనుకుంటే సోమ బుధవారాల్లో అన్నంలో కొంచెం బెల్లం కలిపి ఆవుకి తినిపించండి. ఇలా చేయటం వల్ల కొద్ది రోజుల్లోనే మీరు శుభవార్త వింటారు. వివాహ యోగం కోసం గోధుమ పిండిలో కాస్త బెల్లం కలిపి ఆవుకు తినిపించాలి. ఏడు గురువారాలు ఇలా చేయటం వల్ల త్వరలో వివాహం కాని వారికి వివాహం అవుతుంది. మీకు ఉన్న అప్పులు త్వరగా తీరాలంటే ఒక చిన్న బెల్లం మొక్కను తీసుకొని దానికి చిన్న గుంటలా చేసి ఏడు ఒత్తులతో రావి చెట్టు దగ్గర బెల్లం దీపం వెలిగించి నమస్కరించండి. ఇలా చేస్తే త్వరలోనే మీ అప్పుల బాధలన్నీ వెంటనే తొలగిపోతాయి. జాతకంలో సూర్యుడు బలహీనంగా ఉంటే మీకు అనేక సమస్యలు వస్తాయి. కాబట్టి ప్రతిరోజు మీరు కొంచెం బెల్లాన్ని తినండి. ఇలా చేస్తే మీరు అనుకున్నది సాధిస్తారట. ఉద్యోగ వ్యాపారాలలో పురోభివృద్ధి కావాలంటే ఆదివారం నాడు పారే నీటిలో బెల్లం, బియ్యం కలిపి నీటిలో పోయండి. ఇలా చేయటం వల్ల సూర్య భగవానుడి అనుగ్రహం లభిస్తుంది. తద్వారా ఉద్యోగ వ్యాపారాలలో పురోభివృద్ధి జరుగుతుంది. ఒక గిన్నెలో యాభై గ్రాముల పట్టిక వేసి ఇంటి పూజ గదిలో పెట్టుకోవచ్చు. ఇలా చేయటం వల్ల ఆ ఇంట్లో ఉండే వాస్తు దోషాలు తొలగిపోతాయి. అలాగే ప్రతిరోజు గణేశుడికి బెల్లం నైవేద్యంగా సమర్పిస్తే మీరు కోరిన కోరికలు నెరవేరడంతో పాటు చేసే పనిలో ఆటంకాలు రాకుండా దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. మేము చెప్పిన విధంగా ఈ బెల్లం పరిహారాలను పాటించి మీకున్న ఆర్థిక కష్టాల నుండి బయటపడి లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ కుటుంబం సుఖ సంతోషాలతో హాయిగా జీవించండి. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.